హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. మన హోమ్ మేడ్ ఫుడ్ అయితే బిజినెస్ అయితే చాలా మంచిగా రన్ అవుతుంది. మీరైతే ఎప్పుడు ఇలానే సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి. నేను చేసే ప్రాసెస్లో టమాటా పచ్చడి ఎట్లా నేను హోమ్ మేడ్ పికిల్స్ కూడా పెట్టేస్తున్నాను కదా. నేను పెట్టే నిల్వ పచ్చళ్ళలోకి వచ్చేసి అయితే టమాటా పచ్చడి అయితే చాలా ఫేమస్ అయిపోయింది. నాకు చాలా ఆర్డర్స్ టమాటా పచ్చడిలోనే వచ్చేసాయి. నేను చెప్పిన కొలతలతోని మనకు కరెక్ట్గా 8 మంత్స్ అయినా 1 ఇయర్ అయినా అదే కలర్తోని టమాటో పచ్చడి నిల్వ ఉండేదైతే నేను ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఒక్కసారి అయితే నేను చెప్పిన కొలతలతోనైతే మీరు ట్రై చేయండి. ఎంత కమ్మగా ఉంటుందో అస్సలు, కలర్ కానీ టేస్ట్ కానీ ఎటు జెడ్. ఎవరికైనా కొత్తగా పచ్చడి పెట్టరాని వాళ్ళైనా నా వీడియో చూసి అయితే ఒకసారి ట్రై చేయండి. అదే టేస్ట్తోనైతే బాగుంటుంది. ఒకసారి అయితే నేను ప్రాసెస్ చూపిస్తాను చూడండి. అందరికైతే ముందుగా అయితే thank you so much అండి. కొంచెం వీడియోస్ లేట్ అయిపోతున్నాయి. ఎప్పట్లాగానే సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే ఒక 2 కిలోల టమాటాలు అయితే తీసుకున్నానండి. బాగా మెత్తగా ఉండద్దు, బాగా గట్టిగా ఉండద్దు, కొంచెం మీడియంగా ఉండేవి అయితే తీసుకోండి. మంచిగా రెడ్ కలర్లో అయితే మంచిగా ఉన్నాయి. ఇది నేనైతే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని అయితే ఒక పొడి క్లాత్లో వేసేసుకొని అయితే తుడుచుకోవాలి. తర్వాత దీనికి కావాల్సినవి అయితే నేను చెప్తానండి. ప్రాసెస్ అయితే ఒక్కసారి చూడండి. 100 గ్రాముల ఆవపొడి అండి, అందులో కొంచెం మెంతులు వేసి పట్టేసుకోండి. అలాగే 140 గ్రాముల వెల్లుల్లి రెబ్బలు, 200 గ్రాముల చింతపండు. ఇదైతే పక్కా కొలతలండి. చింతపండులో అయితే గింజ కానీ నార కానీ ఎలాంటివి లేకుండా మొత్తం తీసి అయితే పొడి పొడి అయితే పెట్టేసుకోండి. తర్వాత కారం వచ్చేసి అయితే మనకు 240 గ్రాముల కారం అండి. అలాగే 500 గ్రాముల ఉప్పు. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసుకున్నారంటే మీకు పక్కా కొలతలతోనైతే చాలా టేస్టీగా వస్తుందండి. తర్వాత టమాటాలు అయితే తడి లేకుండా, మెయిన్గా మనకు ఉండాల్సింది అయితే టమాటా అయితే కొంచెం కూడా తడి లేకుండా తుడుచుకొని ఇట్లా ఒక కాయలో ఒక 4 వక్కలు చేసేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి, మంచి కడాయి తీసేసుకొని కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోకుండా అవసరం లేదు, నేనైతే వేసాను. ఆయిల్ వేసుకొని అయితే మంచిగా మెత్తగా అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కిందికి మీదికి అనుకుంటుంటే మనకు మొత్తము ఒకటే విధంగా అయితే ఉడికిపోతాయండి. చూసారా, ఇలా సరాతం పట్టుకొని అయితే మనమైతే మంచిగా కిందికి మీదికి కిందికి మీదికి అంటూ అయితే కలిపేసుకోవాలి. ఎలాగో మనకు టమాటాలు తొందరనే మగ్గిపోతాయి కదా. ఒక 2 మినిట్స్ తర్వాత మనము గింజ లేకుండా నార లేకుండా తీసి చింతపండును ఇందులో టమాటాలలో వేసేసుకోవాలి. మనం ఇప్పుడే ఉడికేటప్పుడే టమాటాలో చింతపండు వేసేసుకుంటే మంచిగా తొందరగా మగ్గిపోతుంది. తర్వాత మూత పెట్టేసుకొని అయితే ఇగో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. చూసారా, మనకైతే కొంచెం అయితే మగ్గిపోయి కిందికైతే వచ్చేసింది. ఇలానే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కలపకుండా ఏం కాదండి, ఒక్కొక్కసారి కింద అడిగంటిపోతుంది, అందుకోసమే మనం కలుపుకోవాలి. అడిగంటితే టేస్ట్ బాగుండదు కదా అండి టమాటో పచ్చడి అనేది. ఇవి ఇలా కొంచెం మగ్గినాక మనం తీసుకున్న 140 గ్రాముల వెల్లుల్లి అయితే వేసేసుకోవాలి.
వెల్లుల్లి కూడా వేసేసుకొని, ఎందుకంటే ఇందులోనే వేసేసుకుంటే మంచిగా మగ్గిపోయి అయితే మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. చూసారా, మనకైతే ఆల్మోస్ట్ అనేది టమాటా అనేది మెత్తగా అవ్వడానికి అయితే వచ్చేసింది. ఇలా అయినాక కొంచెము పక్క పెట్టేసుకొని కొంచెం కూల్ అయిపోయినాక దీనికి కావాల్సిన మనము ఆవ పొడి, మెంతి పొడి, అలాగే ఉప్పు, కారము ఇవన్నీ వేసేసుకొని అయితే కలుపుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు కలిపితే ఏమవుతుంది అని అంటే ఇది అనేది బ్లాక్గా అయిపోతుంది, మంచి కలర్ అనేది ఉండదు. అందుకోసమే కొంచెం కూల్ అయిపోయినాక కలుపుకోండి. ఆవపొడి, మెంతి పొడి, కారము, ఉప్పు ఇవన్నీ వేసేసుకొని అయితే మొత్తం టమాటాలకు అయితే పట్టే వరకు అయితే మొత్తం మిక్స్ చేసేసుకుంటే అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే ఉప్పు, కారము ఇవన్నీ మొత్తం టమాటో దానికి అయితే మంచిగా పట్టాలి. అలా పడితేనే మంచిగా మొత్తము మిక్స్డ్గా మంచిగా మనకు కలిసిపోతుంది. ఇలా పట్టేసుకున్నాక మనము మంచి మెత్తగా అనేది మిక్సీ జార్లో వేసుకొని అయితే మెత్తగా పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం స్మూత్గా ఉండేటట్టు అయితే పట్టేసుకొని అయితే పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత పోస్ట్ కోసం వచ్చేసి అయితే పోస్ట్లోకి వెల్లుల్లి కూడా దంచి పెట్టేసుకోండి. 500 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోండి. మీకు కొంచెం తక్కువ అంటే తక్కువ వేసుకోండి. 500 గ్రామ్స్ వేసుకున్నాక ఆయిల్ అనేది మంచిగా హీట్ అయిపోయినాక కొంచెం శనగపప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, మనకు మంచిగా ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చ దంచి పెట్టేసుకున్న ఎల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా చల్లగా అయిపోయినాకనైతే మనం మిక్సీ పట్టేసుకున్న టమాటో పేస్ట్లో అయితే కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా నిల్వ ఉండే టమాటా పచ్చడి అయితే మనకు రెడీ అయిపోతుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఒక్కసారి ఈ కొలతలతోని మీరు ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి. ఎవరికైనా కొత్తగా అని పాత అని లేకుండా అసలు పచ్చడి అనేది చెయ్యరాని వాళ్ళు కూడా ఈ కొలతతో చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా మంచి రంగులో ఉంటుంది. చూసారా, ఇదే కలర్లో మనకు పక్కా ఒక 8 మంత్స్ అయితే ఇదే కలర్లో ఉంటుంది. కొంచెం వేసుకొని రైస్లో కలిపేసుకుంటే మాత్రం ఎంత మంచి కలర్ వస్తుందో ఒక్కసారి ట్రై చేసి మీ ఫ్యామిలీకి కానీ ఫ్రెండ్స్కి కానీ పెట్టి చూడండి. అలాగే వీడియోని ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ అయితే షేర్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you for watching అండి.